పనిచేసినటువంటి roja గారిని మరి ఒక mla స్థాయిలో ఉండి భానుప్రకాష్ గారు అంత నీచంగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఏదైనా ఉంటే మరి పొలిటికల్గా ఫైట్ చేయాలి కానీ వ్యక్తిగత విషయాలు నేను ఈరోజు ఒకటే చెప్తున్నాను, అది ఏ పార్టీ వారైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, ఏ పార్టీ వాళ్ళైనా కూడా దయచేసి మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, ఆలోచన చేయండి. ఈరోజు వ్యక్తిగత విమర్శల వల్ల ఒరిగేదేమీ ఉండదు. ఎవరి పర్సనల్ లైఫ్స్ వాళ్ళకు ఉంటాయి. దయచేసి ఎవరు కూడా పర్సనల్గా వ్యక్తిగతంగా విమర్శలు చెయ్యొద్దండి. ఏదైనా ఉంటే రాజకీయ పరంగా ఫైట్ చేయండి. ఏవైనా ప్రూఫ్లుంటే సాక్ష్యాధారాలతో సహా వాటిని ముందర పెట్టి పొలిటికల్గా వాటి గురించి మాట్లాడండి కానీ మరి పర్సనల్గా విమర్శలు చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి కూటమి ప్రభుత్వంలో